Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు గోంగూర పులిహార అండి. <laughs> గోంగూర పులిహార, గోంగూర అన్నం, గోంగూరతో చేసిన ఏ ఐటమ్ అన్నా బాగుంటుంది అనమాట. మామూలుగా మనం గోంగూర పచ్చడి ఎంత ఇష్టంగా తింటాం కదా, అలాగే గోంగూర పప్పు, ఇంకా గోంగూర అన్నం కూడా అద్భుతంగా ఉంటుంది, సూపర్గా. చాలా మందికి చింతపండు పడదు కదా, చింతపండు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేకపోతే అసిడిటీ ప్రాబ్లమ్స్ అట్లా కొంతమందికి ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా చక్కగా గోంగూరతో పులిహార చేసుకొని తినేయచ్చు. హెల్త్కి చాలా బాగుంటుంది, ఇంకా ఆకుకూర తిన్నట్టుగా ఉంటుంది, ఇంకా కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఈరోజు మనం గోంగూర పులిహార చేస్తున్నాం. గోంగూర పులిహార చేయడానికి ఇలా మంచి ఎర్ర గోంగూర మాత్రమే తీసుకోవాలి. ఇలా ఎర్ర గోంగూర తీసుకోవాలన్నమాట. తెల్ల గోంగూర అయితే అంత పుల్లగా ఉండదండి, మళ్ళీ మనకు అన్నం పులుపు రాదు. సో ఎర్ర గోంగూర అయితే చక్కగా పుల్లగా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా అంతే అనమాట, ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుంది. పప్పులోకి కానీ పచ్చడికి కానీ దేనికైనా ఎర్ర గోంగూరే బాగుంటుంది. సో నేనైతే మంచిగా ఫ్రెష్ ఎర్ర గోంగూర తీసుకొని కడిగి పెట్టుకున్నాను. క్వాంటిటీ ఎంత అని మాత్రం అడగకండి, ఎందుకంటే మీరు అన్నం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారు, మీరు తీసుకునే గోంగూర ఎంత పుల్లగా ఉంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి మీకు ఎంత రైస్ కావాలో అంత తీసుకోండి. తర్వాత గోంగూర కూడా తీసుకున్న తర్వాత మనము టేస్ట్ చూస్తూ కలుపుకోవాలి. మిగిలింది ఏదన్నా ఉంటే దాంతో గోంగూర పచ్చడి చేసుకోవచ్చు, లేదా పప్పులో వేసుకోవచ్చు అనమాట. అందుకోసం అని చెప్పి సో రెండు పెద్ద సైజ్ మీరు తీసుకునే ఆ రైస్ని బట్టి గోంగూర తీసుకోండి. ఇంకా రైస్ ఏమో పాత బియ్యం తీసుకోవాలి. ఇంకా తర్వాత ఒకటికి రెండు వేసి నీళ్ళు ఒక్క బియ్యంకి 2 గ్లాసులు నీళ్లు పోసి ఉడికించిన తర్వాత ఇలా ఆరపెట్టుకోవాలి. మంచిగా వేడిగా ఉన్నప్పుడు బాగా ఉడికిన తర్వాత తీసి ఇట్లా ఆరబెట్టుకుంటే ఇట్లా పొడి పొడిగా అవుతుంది అనమాట. అదే మనం అలాగే గిన్నెలో ఉంచేసామనుకోండి, ఆరపెట్టకుండా గడ్డగా అవుతుంది. గడ్డగా అయిన తర్వాత ఇల్లు అంటే కొంచెము ఆ అన్నము మెతుకులు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కానీ మన పులిహార అలా ఉండకూడదు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా అలా అని నేను నీళ్లు తక్కువ పోయలేదు, వేడి మీద ఆరపెట్టాను అనమాట. అప్పుడు అన్నం మెత్తగానూ ఉంటుంది, పొడి పొడిగానూ ఉంటుంది. అది చిన్న చిట్కా. కొంతమంది అందులో కొద్దిగా నూనె అవి వేస్తారు, పసుపు ఉప్పు అలా వేసి ఉడకబెడతారు. నేను మాత్రం ఏమీ వేయలేదండి, ప్లెయిన్ రైస్ అంతే ఉడకబెట్టాను. అందులో ఉప్పు నూనె అలాంటివి ఏమీ లేదు. చిన్న చిట్కా, అతుక్కోకుండా ఉండాలంటే మనం తడి మీద ఆరబెట్టేసేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇంకా దాని మీద మనం ఎంత కోటింగ్ ఎలాగో వేస్తాం కాబట్టి నేను అందులో ఉప్పు కానీ నూనె కానీ పసుపు కానీ వేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు అనుకోండి. ఇంకా దానికి కారంకి తగ్గ పచ్చిమిరపకాయలు, పల్లీలు, కాజు, కరివేపాకు, తాలింపు దినుసులు వేస్తాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయ ఎందుకు ఎప్పుడు వాడతాను అనేది కూడా చూపిస్తా లాస్ట్. ఇప్పుడు ఇవి అన్నం ఉడకబెట్టి ఆరబెట్టేసేసుకున్నాను కాబట్టి ఇంకా తాలింపుతో స్టార్ట్ చేసేద్దాం రండి. గోంగూర పులిహార మొత్తం మనం గోంగూర తాలింపులోనే ఉంటుంది అనమాట. పులిహారకి టేస్ట్ మొత్తం తాలింపులోనే ఉంటుంది. ఇంకా ఈ పులిహార చాలా సింపుల్, నిమ్మకాయ పులిహార లాగా ఈజీ అనమాట. చింతకాయ పులిహార అయితే చింతపండు నానేసి గుజ్జు తీసి మనం దాన్ని ఉడకబెట్టి అంత ప్రొసీజర్ ఉంటుంది కదా. ఇది చాలా సింపుల్. చూడండి, డైరెక్ట్గా బాండి పెట్టేశాను, అందులో నూనె వేసుకుంటున్నాను. కొద్ది నూనె ఎక్కువే పడుతుందండి గోంగూర పులిహారకి. గోంగూర పులిహారనే కాదు, ఏ పులిహారకైనా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె లేకపోతే టేస్ట్ లేదనమాట. ముందు మనము పల్లీల్ని కాజుని వేయించి తీసి పక్కకు పెట్టేస్తాను, ఎందుకంటే ఇందులోనే నేను గోంగూర ఉడకబెట్టడానికి వేస్తాను కాబట్టి. ఇందులో పల్లీలు కాజు వేయించిన తర్వాత గోంగూర ఉడకబెట్టేటప్పుడు అవి తీయకుండా కనుక ఉడకబెట్టేస్తే మెత్తబడిపోతాయి, క్రంచీగా ఉండవు అనమాట. అందుకని ముందు పల్లీలు వేయించి తర్వాత కాజు కూడా వేయించి బౌల్లో తీసేసి పక్కకు పెట్టేసేసుకొని గోంగూర మొత్తం రెడీ అయిన తర్వాత అప్పుడు అన్నంలో డైరెక్ట్గా ఎండ్లో కలిపేసేసుకున్నామంటే చాలా వేగిన ఫ్లేవర్ అప్పుడే మెత్తబడకుండా క్రంచీగా బాగుంటాయి. అందుకోసమని ఇప్పుడు ముందు పల్లీలు వేస్తున్నా. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత తీసేద్దాం ప్లేట్లోకి. పల్లీలు బాగా చిట్లాయండి, సౌండ్ వచ్చాయి, పేలాయి. ఇంకా తీసేస్తున్నాను. మాడకూడదు కదా మరి, మాడితే మళ్ళీ ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. అంతే. పల్లీలు తీసేసిన తర్వాత కాజు సేమ్. కాజు చాలా త్వరగా వేగిపోతాయి, సో దగ్గరుండి మనం జాగ్రత్తగా వేయించుకోవాలి. మనం కొద్దిగా అలా చూసే లోపల ఇలా మాడిపోతాయి అవి. మళ్ళీ మాడు వాసన వస్తే అస్సలు బాగోవు. ప్రతి పండక్కి ఒకే వెరైటీ పులిహార కాకుండా ఒకసారి మామిడికాయతో, ఒకసారి గోంగూరతో, ఒకసారి చింతపండుతో, రకరకాలుగా సీజన్ని బట్టి చేసుకోవచ్చు. అయిపోయాయండి, వేగిపోయాయి. సో ఇవి కూడా తీసేస్తున్నా. మనం తీసాక కూడా కలర్ మారుతాయి కాజు. మనం ఇక్కడ లోపలే బ్రౌన్ అయ్యే వరకు ఉంచామంటే మాడి వాసన వచ్చేస్తాయి. తీసాక కూడా ఆ వేడికి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి.
అయిపోయింది, తీసేసాను. ఇప్పుడు ఇంక ఇందులో ఆవాలు వేస్తాను. ఫస్ట్ పులిహోరలో కొద్దిగా ఆవాలు ఎక్కువ పడతాయి. ఆవాలు ఒక్కటే వేస్తాను నేను, పప్పులు వేయను. కావాల్సిన వాళ్ళు శనగపప్పు వేసుకోవచ్చు. మేము కొంచెం శనగపప్పు తక్కువ తింటాం, అందులో వేసాను. వేయించిన మన మినపప్పు కూడా వేసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ ఇష్టమో అంత క్వాంటిటీ వేసేసుకోవడమే డైరెక్ట్, ఇందులో ఇంకేమీ లేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఆవాలు చిట్పట్మనాలి కదా, ఒక్క నిమిషం ఆగుదాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి కదా, ఇంకా ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోండి, పులిహార కదా, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఇన్ని పచ్చిమిరపకాయలు. తర్వాత గోంగూర. ఇప్పుడు చూడ్డానికి ఇంత ఎక్కువ ఉంది కదా, కొద్దిసేపటికి అంతా కిందకి వెళ్ళిపోతుంది, చూపిస్తాను. చూసారా ఎంత ఫుల్గా ఉన్న గోంగూర ఎంత కొంచెం అయిపోయిందో. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు గోంగూర ఉడుకుతుంది కాబట్టి నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. కానీ ఒకవేళ మనం పులిహోరలో కలిపిన తర్వాత కనుక తక్కువ అనిపిస్తే అప్పుడు కనుక మెత్తటి ఉప్పే కలుపుకోవాలి, కలవదు కాబట్టి. అసలు ఇందులో చింతపండు వేయాల్సిన పనే లేదండి. గోంగూర పులిహోర అంటే మొత్తం గోంగూరలాగే తినాలి మనం, గోంగూర ఫ్లేవర్ రావాలి. ఈ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇలా గోంగూరతో పాటు ఉడికితే దీని పులుపు పడుతుంది. మనం ఉప్పు వేసాం కదా, ఉప్పు కూడా పడుతుంది. పులిహోరలో మనం అవి తినడానికి కూడా బాగుంటాయి, తీసి పడేయక్కర్లేదు. ఆ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలకి ఉప్పు పులుపు పట్టి తినడానికి బాగుంటుంది అనమాట. ఇంక ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాం. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేస్తున్నాం. ఇంక ఇప్పుడు ఇది నూనెలో బాగా ఉడకాలి. ఉడికేటప్పుడే మనం ఇలా మెదుపుకుంటూ మెత్తగా అయ్యేటట్టుగా ఇలా అంటే చాలండి. మరి మిక్సీలో వేసి మెత్తగా చేయొద్దు. ఇలాగ సొంతంగా ఉడికిందే, దానంతట అది ఉడికిందే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఉడికి మెత్త దగ్గరకు అయ్యే వరకు ఉంచి చూపిస్తాను. గోంగూర మెత్తబడిపోయిందండి. కొంచెం గళ్ళుప్పు వేసాను. వేసి ఇలా స్మాషర్తో ఇలా మెత్తగా అనమాట. మిక్సీలో వేస్తే ఆ గోంగూర ఆకులు కనిపించకపోతే మజా ఉండదు. కొద్ది గోంగూర అని తెలియాలి కాబట్టి మనం అలా గోంగూర గోంగూరగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో అందుకని ఇట్లా స్మాషర్తో కొంచెం ఇట్లా చేసుకున్నామంటే ఏంటంటే మరి ఆకులు ఆకులుగా లేకుండా ఇట్లా ఇక్కడే మనం మెత్తగా చేసేయచ్చు అనమాట.
ఇలా మనకి ఆయిల్ తేలాలి, తేలే వరకు ఉడికించుకోవాలి. సైడ్స్లో ఆయిల్ వస్తుంది, ఇంకొద్దిసేపు ఉంచుతాను, ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. ఇంకా మనం దీన్ని ఉడికించే ప్రాసెస్ ఏమీ లేదు కాబట్టి మొత్తం ఇక్కడే అయిపోవాలన్నమాట. తడి కూడా కొంచెం బాగా తగ్గాలి, ఎందుకంటే మనం అన్నంలో కలుపుతాం కదా, తడి తడిగా ఉంటే బాగోదు, ఇంకా ఆరిపోయిన అన్నం కదా. సో ఇది ఇంకొంచెం వాటర్, ఈ వాటర్ అంతా అయిపోయినాక చూపిస్తాను. చూసారా గోంగూర ఎంత బాగా మెత్తగా అయిపోయిందో, ఇదిగో చక్కగా ఆకులు ఆకులుగా, కొద్దిగా ఆకుల్లాగా ఉండాలి, మరి మెత్తగా అది గోంగూరనా లేకపోతే ఇంకో ఆక అని డౌట్ రాకూడదు. ఇందులో మనం అస్సలు చింతపండు వేయలేదు, మంచిగా స్మాషర్తో నలిపాము. కొద్దిగా నలుపుకుంటే చాలు, లేదా గంటతో ఇలా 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 అన్నా చాలు, ఉడికేటప్పుడు మెత్తబడిపోతుంది. స్మాషరే ఉండాలని ఏమీ లేదు. ఈ గోంగూరని ఇప్పుడు ఇందులో కొంచెం తడుంది, ఈ తడంతా ఇంకి ఇంకా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. యాక్చువల్లీ మనం ఎప్పుడైనా బయట ఊర్లకి వెళ్ళేటప్పుడు నిలవ ఉండడం కోసం పులిహార చేసుకుంటాం కదా, అంటే ఇవాళ పొద్దున్న రెడీ చేసుకున్నామంటే రేపు పొద్దునికి కూడా పనికొచ్చేలాగా ఉంటుంది పులిహార అంటే. అందుకోసమని మనం ట్రావెలింగ్స్లో ఎక్కువ పులిహార చేసుకొని తీసుకెళ్తుంటాం, పుల్లగుంటే పాడవదు. అలాగే గోంగూర పులిహార పాడవదండి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ మిగిలిందంటే చూసుకుంటూ కలుపుకోవాలి, మనకి పులుపు సరే ఎక్కడి వరకు కరెక్ట్ అనిపిస్తుందో అక్కడ ఆపేసేసేయాలి. మిగిలింది ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గ్లాస్ బాటిల్లో కానీ పెట్టుకున్నామంటే ఎప్పుడైనా అన్నం ఉన్నప్పుడు గబుక్కుని వెరైటీ కోసం కొంచెం కలిపేసేసుకుంటే రెడీ అనమాట. అంత ఈజీగా ఉంటుంది, సేమ్ చింతపండు పులిహార లాగే, కానీ అసలు కష్టం లేకుండా అయ్యేది గోంగూర పులిహార. ఇంకా హెల్త్కి మంచిది, స్పెషల్ కదా గోంగూర ఆకులతో చేసింది అలా అనమాట. ఒక వెరైటీ కోసము ఇంకా చాలా బాగుంటుంది, ట్రావెలింగ్స్లో కూడా బాగుంటుంది. అయితే ఇందులో తడి లేకుండా మాత్రం చూసుకోండి, తడంతా మొత్తంగా పోతేనే బాగుంటుంది అనమాట, నిలవ ఉంటుంది కదా, అందుకని ఇంకొంచెం తడిపోయే వరకు ఉంచి చూపిస్తాను ఎప్పుడు ఆపేయాలో. మనము బాండీలో గోంగూర వేసే ముందు ఎంతైతే ఆయిల్ ఉంటుందో అంత ఆయిల్ ఉడికిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో మనకు పర్ఫెక్ట్గా ఇందులో వాటర్ మొత్తం అయిపోయింది అని అర్థం అనమాట. చూసారా, ఇదంతా ఆయిలే. ఈ స్టేజ్లో మనం ఇంకా స్టవ్ ఆపేసేసుకోవాలి. స్టవ్ ఆపేసేసి మరి కలపాలంటే చేయగలుగుతుంది కాబట్టి కొంచెం ఇది చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత అన్నంలో కలుపుదాం. మనం వేయించుకున్న నువ్వులు చల్లగా అయిపోయాయి. అయితే ఇందులోకి ఒక్క 4 వేయించిన మెంతులు వేస్తున్నాను. మెంతులు ఏదైనా పుల్లటి దానిలో, మన గోంగూర లాంటి దానిలో అన్నంటే అన్నే మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు. నా దగ్గర ఆవాల పౌడర్ రెడీగా ఉంది కాబట్టి నేను ఇప్పుడు నూరుకోలేదు. ఎవరి దగ్గర అయితే ఆవపిండి రెడీగా ఉండదో లేదా మెంతి పిండి రెడీగా ఉండదో వాళ్ళు నువ్వులు వేయించుకునే దానికి ముందే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి వేగిన తర్వాత అందులో డైరెక్ట్గా నువ్వులు వేసేసి బాగా వేగిన తర్వాత చల్లారి పౌడర్ చేసుకోవడం అంతే. సో నా దగ్గర ఉన్నాయి కాబట్టి రెడీమేడ్గా నేను అవి వేయించలేదు. అప్పుడు ఇందులో నువ్వులు వేసేస్తున్నాం. ఆ తర్వాత చాలా అంటే చాలా కొంచెం మెంతులు, అంతే, అంత చాలు. మరీ ఎక్కువ వేసేసారనుకోండి చేదు వచ్చేస్తుంది మన పులిహోర. సో ఏదైనా తగుపాళ్ళలో వేసుకోవాలి. చాలండి, చాలా మెత్తగా అవ్వాల్సిన పని లేదు, అలా అంత అయితే చాలు. నువ్వులు కదా, నూనె వచ్చేస్తుంది. సో ఇంకా ఇది మన మెంతులు నువ్వుల పిండి పౌడరు ప్లస్ మన ఆవపిండి మొత్తం కలిపి మన పులిహోర కలిపేసేసుకుందాం ఇంకా. సో ఫస్ట్ ఇదైతే వేసేస్తున్నా. వేడిగా ఉంది కదా, నువ్వులు నూనె, నువ్వుల నూనె. ఇంతేనండి. మీరు కలిపి చూడండి ఆ ఫ్లేవర్ డిఫరెన్స్. సో ఇందులో మనం నువ్వుల పౌడరు, కొంచెం మెంతుల పౌడరు, కొద్దిగా ఆవపిండి పౌడరు వేసేసాము. సో ఈ ఉండలు కట్టినాయి మంచిగా <laughs> నువ్వుల నూనెతో ఇలా కట్టాయన్నమాట. సో ఇలా కలిపేసుకొని ఇంకా ఇది వేసుకుంటూ కలుపుకుందాం చక్కగా. ఒకేసారి ఎక్కువ మాత్రం వేసేయకండి, పులుపు ఎక్కువైతే బాగోదు. మనం చూసుకుంటూ కలిపేటప్పుడు టేస్ట్ చూస్తూ, ఒకవేళ కనుక దేవుడికి ప్రసాదంగా పెడుతున్నారంటే మాత్రం మీరు టేస్ట్ చూడకుండానే కలపండి. కలిపిన తర్వాత మీరు లాస్ట్లో నైవేద్యం అంతా అయిపోయి మీరు తిన్నప్పుడు కనుక ఒకవేళ తక్కువైంది ఉప్పు పులుపు అంటే అప్పుడు ఇంకొంచెం కలుపుకోవచ్చు. మిగిలితే డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. టిఫిన్ బాక్సులకి బాగుంటుందండి ఇది. ఇది మొత్తం ఇలాగా చక్కగా ఉండలు లేకుండా, ఆకు చూసారా మనం మిక్సీలో వేయకుండా ఉన్న ఎలా ఉందో చూడండి. అసలు మిక్సీలో వేస్తే అదో రకంగా ఉంటుందండి, మరి ఏదో పేస్ట్ లాగా. చూడండి ఇట్లా ఆకులు ఆకులుగా ఎంత బాగుందో. మొత్తం కలిపి ఇలా చూపిస్తాను. చూసారా గోంగూర ఎంత బాగా కలిపేసానో చక్కగా అన్నంలో మంచిగా ఇట్లా. ఇంకా దీన్ని చేసినప్పుడే తినకుండా కొద్దిగా సేపు అలాగ ఒక గంట సేపు అలాగ మూత పెట్టి పెట్టేస్తే ఈ పులుపంతా అన్నంకి పట్టి <clears throat> యమ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు ఇందులో చూసుకుంటూ కలిపాను కదా, నాకు ఇంత గోంగూర దీనికి సరిపోయింది, ఇంకా ఇంత గోంగూర మిగిలిందనమాట. నేను డబ్బాలో తీసి పెట్టాను. దీన్ని చక్కగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నామంటే ఎప్పుడైనా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ బాక్స్కి అన్నం వండంగానే ఇంత కలిపేసేసి పైనుంచి మన కాజు పల్లీలు వేసేసి ఇస్తే సూపర్గా తినేస్తారు. ట్రైన్లో వెళ్ళేటప్పుడు, ఎక్కడైనా ట్రావెలింగ్స్కి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇంకా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా దీనిలో మనం పల్లీలు కాజు వేసుకోవాలి కదా, అయితే నేను ముందు చెప్పాను కదా ఉల్లిపాయల గురించి, ఇందులో ఉల్లిపాయలు ఎలా వేయాలనేది లాస్ట్లో చెప్తానన్నాను. ఇలా మనము ఎంత తినాలనుకుంటున్నామో అంత వడ్డించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా ఇలా కలిపేసుకొని, గోంగూరకిను పచ్చి ఉల్లిపాయలకు ఉండే కాంబినేషన్ చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఇవి లేకుండా మాత్రం తినకండి. ఇది వేసుకొని నేను కొద్దిగానే కలిపాను, ఎందుకంటే అన్నం అందరిలో ఎందుకు కలపలేదంటే కొంతమందికి పచ్చి ఉల్లిపాయలు ఇష్టం లేకుండా ఉండొచ్చు. పైగా మనం ఇంకొంచెం ఎక్కువ సేపు స్టోర్ చేసుకుందాం అనుకొని కూడా ఉండొచ్చు. అప్పటికి కూడా బాగుంటాయి, ఉల్లిపాయలు ఊరుతాయి, అలా కూడా బాగుంటాయి. కానీ తినని వాళ్ళు ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను సెపరేట్గా కలిపాను అనమాట. ఇందులో మన కాజులు పల్లీలు అలా వేసుకున్నామంటే అద్దరిపోతుంది అంతే. ఇదండి ఫైనల్గా మన ఉల్లిపాయ గోంగూర. గోంగూర అన్నం అనొచ్చు, లేకపోతే ఉల్లిపాయలు కలిపిన పచ్చి ఉల్లిపాయలు కలిపిన గోంగూర పులిహార. ఇందులో కూడా కొన్ని వేసేస్తాను. ఎప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటాయండి క్రంచీగా. ముందే వేస్తే కొంచెం ఎంతైనా మెత్తబడతాయి అన్నమాట. అందుకని నేను ముందర వేయను. ఇది మన గోంగూర పులిహోర సూపర్ ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ చేసి చూపిస్తాను. పల్లీలు, ఉల్లిపాయలు, గోంగూర. ఆ పచ్చి ఉల్లిపాయల టేస్టే సూపర్ ఉందండి. వేయకపోతే మాత్రం బాగోదు, ఖచ్చితంగా వేసి ట్రై చేయండి. నా కోసం ఒక బౌల్లో సెపరేట్ కలుపుకొని మరీ తిని చూడండి, బాగుందా లేదా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నిజంగా బాగుందండి, సూపర్. గోంగూర మజాకా మరి, ఆంధ్ర మాత గోంగూర. <laughs> ఓకే మరి, బాయ్ బాయ్.